వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం. నశించాలి దోపిడీ వర్గాలు, నశించాలి దోపిడీ వర్గాలు. Up up socialism, up up socialism.
Down down capitalism, Down down capitalism.
వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం, వర్ధిల్లాలి మార్క్సిజం లెనినిజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు కమ్రేడ్ VS బోస్ గారిని మనం ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
కారల్ మార్క్స్ దినోత్సవాన్ని జన్మదినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. కారల్ మార్క్స్ మన సిద్ధాంతకర్త. కార్మిక వర్గానికి ఏ రకంగా శ్రమ దోపిడీ చేస్తున్నారు, ఆ శ్రమ దోపిడీ ఎక్కడ పోతుంది, అదనపు విలువ ఏ రకంగా వస్తుంది, ఈ దోపిడీ వర్గాలన్నీ కూడా మన శ్రమను దోచుకుని వాళ్ళు ధనం గడించుకుని ప్రపంచంలో కుబేరులు అవుతున్నారు. అదే సామ్రాజ్యవాదం. కాబట్టి సామ్రాజ్యవాదాన్ని నశించాలి. సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా పోరాడగలిగినటువంటి శక్తి, ధైర్యం ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని తేల్చి చెప్పినటువంటి కారల్ మార్క్స్, కారల్ మార్క్స్ సిద్ధాంతాన్ని పునాదిగా చేసుకుని రష్యాలో 1917లో కామ్రేడ్ లెనిన్ గారు అప్పుడున్నటువంటి ఫ్యూడల్ వ్యవస్థ కూలగొట్టి అక్కడ సమసమాజాన్ని నిర్మించడం జరిగింది. ఎప్పుడైతే 1917లో రష్యాలో సమసమాజం ఏర్పడిందో తర్వాత 42 నాటికల్లా ప్రపంచంలో దగ్గర దగ్గర మూడో వంతు భాగం ప్రజలు విముక్తి చేసి సమసమాజానికి రావటం అనేది జరిగింది. అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులు ఇంకా అనేక దేశాలు స్వాతంత్రం పొందటం, స్వాతంత్రం పొందినటువంటి దేశాలు దాంట్లో సమసమాజం నిర్మించడానికి కృషిలో భాగంగా చేస్తున్న సందర్భంలో 1991లో సోవియట్ అనేక కారణాల మూలంగా కూలిపోవడం, ఒక సోషలిస్ట్ వ్యవస్థ, దోపిడీ వ్యవస్థ, అమెరికా సామ్రాజ్యవాదం స్థాయిలో ఉన్నటువంటి దోపిడీ వ్యవస్థ పైచేయిగా సాధించి ఉన్నటువంటి సోషలిస్ట్ దేశాల్లో ప్రభుత్వాలన్నింటినీ కూడా కుట్రపూరితంగా, మోసపూరితంగా, సైనికపూరితంగా విధ్వంసం చేసి ప్రభుత్వాలు మార్చడం అనేది జరిగింది.
అయినప్పటికీ కూడా ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాలు అమెరికన్ సామ్రాజ్యవాదానికి వ్యతిరేకంగా, ప్రత్యేకంగా ఇప్పుడు ఉన్నటువంటి ట్రంప్కు వ్యతిరేకంగా తిరుగుబాట్లు వస్తున్నాయి. శ్రీలంకలో వామపక్ష ప్రభుత్వం రావటం అనేది జరిగింది. అట్లాగే రష్యాలో ప్రభుత్వంలో లేకపోయినప్పటికీ కూడా ఈ రోజుకి అత్యధిక ప్రజలు సమ సమాజం కోరుకుంటున్నారు. ఆ రకంగా అనేక దేశాలు సమ సమాజం, సోషలిస్ట్ దేశాలు ఉన్నాయి. మన దగ్గర కూడా ఈ పరిస్థితులన్నీ చూసి రోజు రోజుకి ఇక్కడ ఉన్నటువంటి మోడీ ప్రభుత్వం పెట్టుబడిదారులు కమ్ముగాస్తూ ఈ దేశ సంపద అంతా కూడా ఆదాని, అంబానీ లాంటి పెట్టుబడిదారులకి తెగనమ్మటం, వాళ్ళ ప్రోత్సాహం ఇవ్వటం అనేది జరుగుతున్న సందర్భంలో మన AITC జాతీయ నాయకత్వం దీన్ని గుర్తించి ఒక పక్కన దోపిడీదారులందరూ కూడా పెద్ద పెద్ద బిలియనీర్లు అవుతున్నారు. కార్మికులందరూ కూడా జీవనే కష్టమైనటువంటి పరిస్థితి ఉన్నది. ఉన్నవాడికి లేని వాడికి వ్యత్యాసం అనేది చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. ఇప్పుడు మనకి స్వాతంత్రం వచ్చిన దానికన్నా కూడా చాలా ఎక్కువగా జరిగింది. కాబట్టి కేంద్రంలో ఉన్నటువంటి AITC నాయకత్వం కార్మిక వర్గానికి ఈ దేశంలో ఒక పిలిపించింది. ఎవరైతే మన సిద్ధాంతకర్త, మన రూపశిల్పి ఎవరైతే ఉన్నారో మార్క్స్ జయంతిని అనార్గనైజ్డ్ సెక్టర్ అంటే అనార్గనైజ్డ్ సెక్టర్ లో పనిచేస్తున్న వాళ్ళు ప్రత్యేకంగా దినంగా పాటించి అనార్గనైజ్డ్ సెక్టర్ ఆర్గనైజ్ చేయడం AITC పిలిపివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా AITC రాష్ట్ర నాయకత్వం ఇక్కడ జయంతిని జరపడం అనేది చాలా ముభావం, మంచి పని చేస్తున్నారు. కానీ ప్రభుత్వంలో సమాజంలో ఉన్నటువంటి అనార్గనైజ్డ్ సెక్టర్ కి ఏదైతే దేశం పిలిపించిందో మన AITC ఆ పిలుపుని అందుకుని వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు, జీతభత్యాలు, సమాన పనికి సమాన వేతనం లాంటివి ఇంపించాల్సినటువంటి పరిస్థితి ఉంది. అసంఘటిత రంగ కార్మికులంటే AITC మొదటి నుంచి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి కేంద్రీకరణ చేస్తుంది. బెంగళూరులో జరిగినటువంటి మహాసభల్లో కూడా తీర్మానం చేసింది, ఆర్గనైజ్డ్ వర్కర్స్ అందరూ కూడా మీరు సంతోషపడటం కాదు, మీ పక్కన ఉన్నటువంటి పారిశ్రామిక వాళ్ళు ఉన్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో కనీస వేతనాలు లేక సరైన సౌకర్యాలు లేకున్నారో వాళ్ళందరినీ కూడా మీరు ఆర్గనైజ్ చేయాలని పిలిపివ్వడం జరిగింది. ఈ రోజు అదే మార్గంలో మనం వెళ్తున్నాం. మన రాష్ట్రంలో కూడా అనేకమైనటువంటి అనార్గనైజ్డ్ సెక్టర్ లో పనిచేస్తున్నటువంటి కార్మికుల్ని మొబిలైజ్ చేస్తున్నాం. నిన్న కాక మొన్ననే ఇక్కడ ఏదైతే మైగ్రేటెడ్ వర్కర్స్ ఉన్నారు, ఒక దేశం ఒక రాష్ట్రం నుంచి మరొక రాష్ట్రానికి, మన రాష్ట్రానికి ప్రత్యేకంగా హైదరాబాద్కు వస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా మొబిలైజ్ చేసి వాళ్ళకి యూనియన్ పెట్టి వాళ్ళకి జరుగుతున్న అన్యాయాన్ని కూడా మనం పరిష్కారం చేయాలని చెప్పి మనం దృష్టి కేంద్రీకరించాం. కేంద్రంలో ఉన్నటువంటి AITC కూడా ఆ పని చేసే పిలిపివ్వడం అనేది జరిగింది. అయితే మోడీ గారు ఏం చెప్తాడు? త్రిపుల్ ఇంజిన్ ఉంటే బాగా పనిచేస్తుందట. మన రాజధానిలో హైదరాబాద్ లో ఏ మూలకెళ్ళినప్పుడు కూడా, ఏ ప్రాంతానికి వెళ్ళినప్పుడు కూడా ఫుట్పాత్ మీద ఉన్న వాళ్ళు ఎవరో ఒకసారి తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఎక్కడైతే త్రిపుల్ ఇంజిన్ ఉందో యూపీ బీహార్ నుంచి వచ్చినటువంటి వాళ్ళే ఫుట్పాత్ మీద ఉంటున్నారు, ఫుట్పాత్ నివాసం చేస్తున్నారు. నిన్నే నేను గండిపేటకి వెళ్ళా, గండిపేటలో కూడా ఇదే పరిస్థితి, తెలుగు వాడు ఒక్కడు లేడు. అంటే ఇక్కడ సింగిల్ ఇంజిన్ ఉండే చోట ఫుట్పాత్ బతుకులు లేవు, త్రిపుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ ఉన్న చోట ఫుట్పాత్ బతుకుల కోసం అక్కడ బతకలేక హైదరాబాద్కు వచ్చి ఫుట్పాత్ల మీద నివసిస్తున్నారంటే మోడీ నీకు సిగ్గుందా అని అడుగుతా ఉన్నాం. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కోరుతున్నాం, వాళ్ళందరినీ కూడా షెల్టర్స్ ఏర్పాటు చేయండి, షెల్టర్స్ లో పెట్టండి. వాడు యూపీ వాడైతే ఎంత ఖర్చు చేస్తున్నామో యూపీ ప్రభుత్వం దగ్గర తీసుకోండి, అట్లాగే బీహార్ అయితే బీహార్ ప్రభుత్వం దగ్గర తీసుకోండి. ఇక్కడ ఉన్నటువంటి అనామకులు అమాయకులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరినీ కూడా ఆర్గనైజ్ చేయాలి, ప్రభుత్వం ఈ కార్యక్రమం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాం. ఏ మా బాధ్యతగా, AITC బాధ్యతగా కాంట్రాక్ట్ లేబర్ని అట్లాగే అనార్గనైజ్డ్ లేబర్ని చేస్తూనే వాళ్ళతో పాటు మైగ్రేటెడ్ వర్కర్స్ కూడా చేస్తున్నాం. ఈ రకంగా ఏదైతే కేంద్ర AITC నాయకత్వం ఇచ్చిన పిలుపుని తప్పనిసరిగా ఈ రాష్ట్రం అమలు చేసి ఈ రాష్ట్రంలో AITC unorganised sector తో పాటు మైగ్రేటెడ్ వర్కర్స్ కూడా ఆర్గనైజ్ చేస్తుందని చేయడానికి కంకణం కట్టుకుని ఆ రకంగా ఈ రోజు ప్రతిఘటన చేయడానికి ఇక్కడ మనందరం వచ్చామని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి రాష్ట్ర నాయకత్వానికి, డిప్యూటీ జనరల్ సెక్రటరీ నరసింహ గారికి విప్లవ వందనాలు తెలియజేస్తూ
కారల్ మార్క్స్ జయంతి సందర్భంగా కమ్రేడ్ VS బోస్ గారు ఇక్కడికి ముఖ్య అతిథిగా హాజరై చాలా విషయాలు కూడా చెప్పడం జరిగింది. వారికి మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పటికీ ఎప్పటికీ మార్క్సిజం లెనినిజం అజరామరం అనే అంశాన్ని ప్రస్తుతం కూడా మనం తెలుసుకోబోతా ఉన్నాం. దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారు విధానం ఏ రకంగా నడుస్తూ ఉంది, ఈ దేశంలో పెట్టుబడిదారులు శ్రామిక వర్గాన్ని కార్మిక వర్గాన్ని ఏ రకంగా దోపిడీ చేయబోతా ఉన్నారు అనే విషయాన్ని వారు ఇంతకుముందే చెప్పడం జరిగింది. అదేవిధంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం పట్ల ఆ కార్ల్ మార్క్స్ సిద్ధాంతాన్ని అనుసరిస్తూ భవిష్యత్ పోరాట కార్యక్రమాన్ని కూడా రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మన శ్రమ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులు శ్రమ దోపిడీకి గురవుతున్నారు. మార్క్స్ చెప్పినటువంటి సిద్ధాంతం ప్రకారం శ్రమ దోపిడీ ఎక్కడైతే ఉందో అక్కడ ఖచ్చితంగా మార్క్సిజం ముందుకు వస్తుంది. కమ్యూనిస్టులు ముందుకు రావాల్సినటువంటి అవసరం ఉంది. కార్మిక వర్గం అంతా కూడా చైతన్యం కావాల్సినటువంటి అవసరం ఉంది. దానికోసం మనందరం కూడా ప్రయత్నం చేద్దామని చెప్పి తెలియజేస్తూ ఇప్పుడు
కార్ల్ మార్క్స్ యొక్క జయంతి సందర్భంగా వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు మన AITC ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మీ సమావేశంలో ఈ యొక్క సందర్భంగా ముఖ్యంగా కార్ల్ మార్క్స్ అత్యంత అంటే 19వ శతాబ్దపు అత్యంత మేధావిగా గుర్తించబడినటువంటి ఒక మహా వ్యక్తి. ఆనాటి అంటే ఏదైతే కమ్యూనిస్ట్ సిద్ధాంతాన్ని రూపకల్పన చేసేసి అదనపు విలువ అనేటువంటి దాన్ని కనిపెట్టడం అనేటువంటిది చేయడంతో పాటుగా ఎవరైతే శ్రామికులు ఉన్నారో శ్రామికులకు శ్రమకు తగ్గ ఫలితం రావాలి అనేటువంటి దాంట్లో ఆయన చేసినటువంటి ఆ ప్రతిపాదన అందరికీ ప్రపంచవ్యాప్తంగా ఉన్న కార్మిక వర్గానికి ఆమోదయోగ్యమైనటువంటి ఒక సిద్ధాంతం. అలాంటి సిద్ధాంతం ద్వారానే ఈరోజు పెట్టుబడిదారులు ఏ రకంగా శ్రమ దోపిడీ చేస్తా ఉన్నారు, శ్రామికులకి ఏ రకంగా వాళ్ళ శ్రమని అంటే సంపదను సృష్టించేటువంటి వాళ్ళ యొక్క శ్రమ నుంచి ఎంత లాభాలు గడిస్తూ కోటీశ్వరులైతూ కార్మికులు కార్మికులాగానే ఉంటూ వాళ్ళ అంటే అనేక రకాలైనటువంటి ఇబ్బందులు పడుతున్నటువంటి నేపథ్యంలో మరి ఆ సిద్ధాంతాన్ని అమలు చేసే నేపథ్యంలో రష్యాలో, సోవియట్ రష్యాలో కామ్రేడ్ లెనిన్ గారు అమలు చేసి చూపించినటువంటి ఒక మహనీయుడైన అంటే సిద్ధాంతకర్త కార్ల్ మార్క్స్ అయినా అమలు చేసినటువంటి వ్యక్తి మాత్రం కామ్రేడ్ లెనిన్ గారు. ఆయన చేసినటువంటి ఒక అంటే ఆ యొక్క ఎక్స్పెరిమెంట్ ఒక అంటే ఈ దేశ కార్మిక వర్గ నియంత్రణతో ప్రభుత్వాలు ఉండాలి అనేటువంటి దాంట్లో ఆనాటి పోరాటం 1917లో జరిగినటువంటి పోరాటంలో మరి ఆదర్శంగా తీసుకొని దాదాపు 1/3 వంతు ప్రపంచ దేశాలు కూడా మరి ఆ సోషలిస్ట్ దిశగానే ప్రయాణించినటువంటి దశ. మరి ఇలాగే కొనసాగితే ప్రపంచవ్యాప్తంగా మాకు మనుగడకు ప్రమాదం అని చెప్పినటువంటి బడా పెట్టుబడిదారులు అందరూ కూడా ఎలాగైనా సరే ఈ కమ్యూనిజం అంటే సోషలిజం అనేటువంటి దాన్ని పడగొట్టాలనేటువంటి నేపథ్యంలోనే మరి సోవియట్ రష్యాలో కొనసాగుతున్న 70 సంవత్సరాల పాటు సాగినటువంటి సోషలిస్ట్ వ్యవస్థని కూలగోస చేయటంలో మరి పెట్టుబడిదారీ వర్గాలు ఈ యొక్క సామ్రాజ్యవాద దేశాలన్నీ కూడా ప్రయత్నం చేయటము, మరి 1991లో మరి సోవియట్ వ్యవస్థ కూలిపోయిన తర్వాత ఇక అయిపోయింది, కమ్యూనిజానికి నూకలు చెల్లిపోయినాయని చెప్తున్నటువంటి నేపథ్యంలో ఈనాటికి కూడా ప్రపంచ దేశాల్లో కార్మిక వర్గం వారి యొక్క హక్కుల కోసం అని చెప్పేసి అని శ్రమ దోపిడీకి వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా, కార్పొరేట్ శక్తులకు వ్యతిరేకంగా చేస్తున్నటువంటి పోరాటాలు మనకు ఆదర్శము. ఈరోజు చాలా దేశాల్లో కమ్యూనిస్టు పార్టీ పేరుతో రాకపోయినా కూడా సోషలిస్టు అంటే భావాలు కలిగినటువంటి వ్యక్తుల చేతుల్లో ఈరోజు అధికారాలు చేపడుతున్నటువంటి రాజ్యాలు కూడా మనకు ఉన్నాయి. అందువల్ల మన దేశంలో జరుగుతున్నటువంటి కార్మిక వర్గం పైన జరుగుతున్నటువంటి దోపిడీకి వ్యతిరేకంగా ఈనాడు మోడీ ప్రభుత్వం మన చేస్తున్నటువంటి ఈ యొక్క 29 చట్టాలని 94 లేబర్ కోడ్ లాగా చేసి కార్మికుల హక్కుల యొక్క హరిస్తున్నటువంటి నేపథ్యంలో మరి కార్ల్ మార్క్స్ గారిని స్మరించుకోవటం అనేటువంటిది చాలా అవసరమైనటువంటి నేపథ్యం ఇది. ఎందుకంటే మరి ఈ రోజు సమ్మె చేసే హక్కును కానివ్వండి, లేకపోతే వాళ్ళు యూనియన్లు పట్టుకునే హక్కును కానివ్వండి, ఇతర హక్కులను అన్ని రకాలైనటువంటి ఒక సామాజిక భద్రతకు సంబంధించినటువంటి హక్కుల్ని పొందేటువంటి కార్మిక యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా ఉన్నటువంటి 4 లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు మే 20వ తారీఖున జరగబోయేటువంటి దేశ సార్వత్రిక సమ్మెలో దేశంలో ఉండేటువంటి కార్మిక వర్గంతో పాటు అసంఘటిత కార్మికులు కూడా ఎక్కువ సంఖ్యలో దాంట్లో భాగస్వాములు చేయాలనేటువంటి నేపథ్యంలో AITC ప్రయత్నం చేస్తుంది. ఆ సందర్భంగా మరి మరొకసారి కార్ల్ మార్క్స్ గారి 207 సంవత్సర జయంతి సందర్భంగా వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పిస్తూ, ముఖ్యంగా మన AITC చేస్తున్నటువంటి పోరాటాలకి మనకి ప్రజల నుంచి కూడా మంచి స్పందన ఉంది. ఆ స్పందనని ప్రతిబింబించే విధంగా 20వ తారీఖు సమ్మెలో మన యొక్క కార్మిక వర్గం పాల్గొనాలని చెప్పేసి అని ఈ సందర్భంగా పిలుపునిస్తాను.